ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. వర్షాకాలములో దోమల పెరుగుదల చాలా అధికంగా ఉంటుంది, ఉధృతంగా ఉంటాయి దోమలు. ఆ దోమల ప్రభావం చేత కొన్ని వైరస్ క్రిములు దోమ కాటుకి మన శరీరం లోపలికి వెళ్ళి రకరకాలుగా జ్వరాలు, సమస్యలు వస్తూ ఉంటాయి. అలాంటి దోమల ద్వారా మనకి వ్యాపించే వైరస్ వల్ల వచ్చే జ్వరాల్లో చికెన్ గునియా జ్వరం అన్నమాట. ఇది వచ్చినప్పుడు మరి చాలామంది ఒక 5-6 రోజులు ఈ జ్వరం 4 రోజులు తగ్గిపోయినప్పటికీ ఆ వైరస్ దాడి వల్ల మనకొచ్చే పెయిన్స్ అన్ని జాయింట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో మనకు అప్పుడు తెలుస్తాయి. అలా నొప్పులు రావటం, బాడీ స్టిఫ్ అవటం, పనులు చేసుకోలేకపోవటం, వస్తువులు పట్టుకోలేకపోవటం. అంటే ఇంతకాలం అంత హుషారుగా చురుగ్గా చేసుకున్న మనం ఆ జ్వరం వచ్చిన తర్వాత నుంచి ఇక ఎన్నో రోజులు, కొంతమందికి నెలలు, 4-3 సంవత్సరాలు కూడా ఆ పెయిన్స్ ఆ రోజు నుంచి వచ్చి పోనవారు ఉంటారు. అలాంటి చికెన్ గున్యా జ్వరం వచ్చిన తర్వాత వచ్చిన పెయిన్స్ మీరు ఎక్కడికి వెళ్ళినా అది నిదానంగా దానంతరే తగ్గాలి అంటారే తప్ప పర్మనెంట్ సొల్యూషన్ ఎక్కడ కనపడట్లేదు. చాలామంది సంవత్సరాల తరబడి, నెలల తరబడి బాధపడే వాళ్ళని చూస్తున్నాం. అలాంటి వారందరికీ ఈ న్యాచురోపతి విధానం ఒక వరం అని చెప్పచ్చు. ఎంత అద్భుతంగా అసలు మీరు వారం రోజుల్లోనే 100% పెయిన్స్ని పోగొట్టుకోవచ్చు. అలాంటిది మీకు ఏం చెయ్యాలి అనేది నేను చెప్పే ముందు మరి అసలు జాయింట్ పెయిన్స్ ఎందుకు వస్తాయి? 4-5 కారణాలు ఉన్నాయి. ఒక కారణం, ఈ వైరస్ ఏవైతే మనకు లోపలికి వెళుతున్నాయో అది జాయింట్స్ దగ్గర ఉండే కార్టిలేజ్ టిష్యూ మీద డైరెక్ట్గా అటాక్ చేస్తుంది. అది దానివల్ల జాయింట్స్లో ఉండే కార్టిలేజ్ టిష్యూ డ్యామేజ్ అవుతుంది. ఇక రెండోది ఏంటంటే ఆ భాగంలో ఉండే టెండన్స్, జాయింట్స్ దగ్గర ఉండే లిగమెంట్స్ ఏవైతే ఇట్లా ఉంటాయో అవి ఆ వైరస్ వల్ల డ్యామేజ్ అవుతాయి. అందుకని రికవరీకి చాలా నెలలు పడుతుంటాయి అన్నమాట. అందుకని పెయిన్స్ రావటానికి ఇది ఒక రీజన్. ఇక మూడవది, ఆ జాయింట్ భాగంలో ఉండే నర్వస్ టిష్యూ కూడా డ్యామేజ్ అయ్యి అక్కడి నుంచి మెదడుకి ఈ నొప్పిని తక్కువగా ఉన్నప్పటికీ డ్యామేజ్ అవ్వటం వల్ల ఎక్కువ నొప్పిగా మోసుకెళ్ళి తెలియజేస్తుంది. అందుకనే మనకి ఈ నర్వస్ యొక్క ఎఫెక్ట్ వల్లే పెయిన్స్ ఎక్కువగా తెలుస్తాయి. ఇక నాలుగో విషయం ఏంటంటే ఈ వైరస్ దాడిని తిప్పికొట్టడానికి మన రక్షణ వ్యవస్థ యాక్టివేట్ అయ్యి సైటోకైన్స్ అనే కొన్ని కెమికల్స్ని రిలీజ్ చేస్తుంది అనమాట. ఆ కెమికల్స్ అవి రిలీజ్ అవ్వటం వల్ల ఆ జాయింట్స్లో స్వెల్లింగ్ రావటం కానీ, కాస్త ఇన్ఫ్లమేషన్ వల్ల అక్కడ ఉబ్బు వాపుల్లాగొచ్చి మనకి అసౌకర్యం ఎక్కువ తెలుస్తూ ఉంటుందన్నమాట. ఇలాంటి కారణాలతో మనకి జాయింట్ పెయిన్స్ చికెన్ గున్యా జ్వరం వచ్చినప్పుడు రావటానికి ప్రధానమని చెప్పొచ్చు. మరి వారం రోజుల్లో 10 రోజుల్లోపే పోగొట్టుకోవడానికి సొల్యూషన్ ఏమిటి అంటే న్యాచురోపతిలో అన్ని నెలలు బాధపడేవారికి, సంవత్సరాలు బాధపడేవారికి అంత స్పీడ్గా ఇచ్చే పవర్ఫుల్ ఔషధం, పరమౌషధం లంకణం, ఫాస్టింగ్. ఇప్పుడు మన గంగరాజు గారు మన విజయవాడ ఆశ్రమం రావటానికి ప్రధాన కారకులు వారే కదా, అంత సహాయం చేసింది. వారికి దగ్గర దగ్గర 85 ఇయర్స్. మరి వారికి Chikungunya జ్వరం వచ్చి ఒక 3 రోజులు 2 రోజులు నా హాస్పిటల్లో ఉన్నారు, కొంచెం మెడిసిన్స్ వాడారు. కానీ 10 రోజులు 20 రోజులు గడిచినా పెయిన్స్ పోవట్లేదు. చాలా ఆ ఏజ్లో కూడా యాక్టివ్గా తిరుగుతారు ఆయన, అసలు మెట్లు కూడా అన్నీ ఎక్కువ వస్తుంటారు. ఆయనకి ఫాస్టింగ్ అలవాటు. నేను తెలిసిన తర్వాత వారికి ఫాస్టింగ్ పెట్టాం. 10 రోజులు ఫాస్టింగ్ చేశారు ఆ ఏజ్లో కూడా. కంప్లీట్గా అన్ని జాయింట్స్ అసలు ఇట్లా గ్లాస్ పట్టుకోలేని, కూర్చుని లేకటానికి కూడా కుదరని వ్యక్తి 10 రోజుల్లో కంప్లీట్గా ఫ్రీ అయిపోయారు, 100%. ఇప్పుడు మన ఆశ్రమంలో కూడా చాలామంది ఈ బ్యాచ్లో కూడా ఇప్పుడు చూస్తే 5-6 ఈ పెయిన్స్ తగ్గటం కోసం అడ్మిట్ అయ్యారు. 15 రోజులు అడ్మిట్ అవుతారు. ఈ 1 వీక్ ఫాస్టింగ్లో ఎంత సింపుల్గా ఇన్ఫ్లమేషన్ అంతా తగ్గిపోయి, మళ్ళీ నర్వ్ ఇరిటేషన్ తగ్గిపోయి, ఆ కార్టిలేజ్ టెండెన్స్ అవి కూడా త్వరగా రికవర్ అయిపోతాయి. ఫాస్టింగ్లో 24 గంటల రిపేరు క్లీనింగ్ జరుగుతుంది ఆ జాయింట్స్ దగ్గర, డ్యామేజ్ దగ్గర. ఆ 24 గంటలు కూడా సైంటిస్టులు చెప్పిన ఇన్ఫర్మేషన్ ప్రకారం 4 to 5 times ఎక్కువ జరుగుతుందట ఫాస్టింగ్లో. Repair cleaning time 24 hours food తిన్నప్పుడు 4 to 5 times. అందుకని పొట్ట మార్చటం ఇది ఒక్కటే బెస్ట్ సొల్యూషన్. ఇక్కడికి రావటానికి ముందు చాలామంది ఈ నొప్పులతో బాధపడటం తగ్గించుకునే ప్రయత్నంలో హోమియోపతి, ఆయుర్వేదం, అల్లోపతి మెడిసిన్స్ అన్నీ వాడేసి కొన్ని నెలలు గడిచి తగ్గపోతే అప్పుడు నా వీడియోస్ ఎక్కడ చూసి ఇక్కడ వస్తుంటారు. ఇక్కడికి రాని వారికి ఇంకొక మాట చెప్తాను. అందరూ ఇక్కడికి వచ్చి ఉండలేరు కదా, సమయం కుదరదు. అలాంటి వారికి ఫాస్టింగ్ అలవాటు ఉంటే ఇంట్లోనే ఒక 5-6 రోజులు, మీరు 7 రోజులు రోజు ఎనిమా చేసేసుకోండి, ప్రేగులను క్లీన్ చేసుకోండి. అలాగే తేనె నిమ్మకాయ నీళ్ళని ఫుడ్ తీసుకోకుండా ఉదయం 8:30కు ఒక గ్లాసు గోరువెచ్చని నీళ్ళలో 4 స్పూన్లు తేనె, ఒక కాయ నిమ్మరసం పిండుకు త్రాగండి. మళ్ళీ 10:30కు ఒకసారి, 12:30, 2:30, 4:30, 6:30, రాత్రి 8:30, ఇట్లా 7 సార్లు లేదా 6 సార్లు పావు కేజీ తేనె అయిపోతుంది. ఇట్లా 6-7 సార్లు 4 స్పూన్లు కలుపుకుంటే. మధ్య మధ్యలో మంచినీళ్ళు 1-2 గ్లాసులు తాగండి. కొబ్బరి బొండం నీళ్ళు కూడా 1-2 గ్లాసులు కావాలంటే తాగండి. ఇట్లా త్రాగుతూ ఎనిమా చేసుకుని క్లీన్ చేసి రెస్ట్గా ఉండండి ఇక్కడికి రావటం కుదరని వారు. కానీ రోజు మన ఆశ్రమం నెంబర్ కాల్ చేసి డాక్టర్లతో సలహా తీసుకుంటూ మాట్లాడుతూ ఉండండి. మీకు అడ్వైజ్ చేస్తుంటారు. భయం లేకుండా డాక్టర్ కన్సల్టేషన్ రోజు కాల్ చేయొచ్చు.
మరి ఇలా చేస్తూ మీరు 2 రోజుల తర్వాత నుంచి మీకు స్వెల్లింగ్ తగ్గటం, పెయిన్స్ తగ్గటం స్టార్ట్ అవుతాయి. నొప్పులు బాగా తగ్గే వరకు ఫాస్టింగ్ కంటిన్యూ చేయండి. 6-7 రోజులు మించి ఎవ్వరికీ పట్టట్లేదు. 95% ఎవరికైనా బాగా డ్యామేజ్ ఎక్కువ ఉంటే వాళ్ళు లేదన్నా ఇంకొక 2-3 రోజులు పడుతుంది. అన్ని రోజులు ఇంట్లో వద్దు, 5 రోజులు 6 రోజులు మ్యాక్సిమం. ఎవరైనా అవసరమైతే 7 డేస్ లోపు వరకు చేయండి. ఆ తర్వాత కావాలంటే 2 రోజులు 3 రోజులు కొంచెం ఏమైనా ఉంటాయి ఇన్ఫ్లమేషన్ కోసం జ్యూస్ ఫాస్టింగ్ చేయండి. అంటే జ్యూస్ ఫాస్టింగ్ అంటే ఉదయం 8:30 9ంటికి జ్యూస్ తాగితే మళ్ళీ 12ంటికి, మళ్ళీ 3ంటికి, మళ్ళీ 5ంటికి ఒకసారి చెరుకు రసం అయితే రాత్రి 7ంటికి 7:30కి ఇంకోసారి తాగుతారు. ఇట్లా 5 టైమ్స్ జ్యూసులు ఏమైనా తీసుకునే ప్రయత్నం చేయండి. ఇలా హనీ ఫాస్టింగ్, జ్యూస్ ఫాస్టింగ్ చేశారంటే 10 రోజుల పాటు ఇట్లా చక్కగా ఇంట్లో ఉండి ఏ మందులు వాడకుండా న్యాచురల్గా మీ జాయింట్స్ అన్నీ, ఇంక టెస్ట్లు కూడా వెళ్ళక్కర్లా, మీకు పెయిన్స్ తగ్గిపోయి మీకు ఫ్రీగా పనిచేసుకుంటారు కదా. నేను ఇట్లా ఈ 20 సంవత్సరాల నుంచి కొన్ని వేల మందికి ఫాస్టింగ్ ద్వారా తగ్గించి మేము చూడటం జరిగింది. ఇన్స్టిట్యూషన్లో కానీ ఇళ్లల్లో ఫాస్టింగ్ పెట్టి కూడా తగ్గించటం. ఎందుకంటే మరి స్వయంగా అలాంటి వారు ఎంత బాధపడుతూ చేరతారో కనపడతారో, ఎంత ఫ్రీ అయిపోతారో ఫాస్టింగ్లో. పవర్ఫుల్ మెడిసిన్ లంకడం పరమౌషధం అన్నది అక్షర సత్యమని ఈ చికెన్ గన్యా పెయిన్స్ తగ్గించే విషయంలో ఎంత డాక్టర్లే ఆశ్చర్యపోతారు. డాక్టర్స్ ఈ చికెన్ గన్యా పెయిన్స్ వచ్చి బాధపడేవారు ఈ వీడియోస్ చూసి అట్లా ఫాలో అయ్యి కూడా ఆ పెయిన్స్ ఎంత బాగా తగ్గాయని కూడా మనకి చెప్పిన వారు ఎంతమంది ఉంటారు. అంచేత చెయ్యండి, చక్కగా ఏదైనా ఉంటే మాట్లాడుతుండండి డాక్టర్స్తో, భయం లేకుండా ఇంట్లోనే తగ్గించుకోవచ్చు. లేదు ఎవరికైనా ఇంట్లో చేయటం కుదరదంటే చక్కగా ఆశ్రమానికి రండి. మీరు ఇట్లాంటి ఇబ్బంది ఉన్నప్పుడు 1వ తేదీ 16వ తేదీ చేరుతుంటారు. ఖాళీని బట్టి కనుక్కున్న ఎమర్జెన్సీ అయితే మధ్యలో కూడా చేర్చుకుంటాం ఏదైనా అట్లాంటి వాళ్ళకి. చేరితే ఇక్కడే ఫాస్టింగ్ పెట్టి డాక్టర్ల పర్యవేక్షణలో నొప్పులు పోగొట్టి మీకు పంపుతారనమాట.
అందరికీ నమస్కారం అండి. నా పేరు అరుణ. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. నాకు వైరల్ ఫీవర్ వచ్చింది 2 months back, తగ్గలేదు. సో నేను ఇక్కడ రాజుగారి ఆశ్రమంలో జాయిన్ అయ్యాను. జాయిన్ అయ్యాక మళ్ళీ నేను ఒక 15 days ప్రోగ్రామ్కి జాయిన్ అయ్యాను. అక్కడ నాకు ఉపవాసం చేశాను. అక్కడ 10 రోజుల పాటు నేను ఉపవాసం ఉన్నాను. ఉపవాసం ఉన్నాక నాకు కొంచెం నొప్పులు తగ్గాయి, బాగా రిలీఫ్ అనిపించింది. ఇంకా ట్రీట్మెంట్స్ కూడా తీసుకున్నాను నేను. ఆకుప్రెషరు, పెయిన్ యోగా, మసాజ్, ఇట్లా కొంచెం విటమిన్ డి, సన్ బాత్ ఇట్లాంటివి తీసుకున్నందువల్ల కొంచెం బాగా రిలీఫ్ ఇచ్చింది. ఇప్పుడు నాకు చాలా బాగుంది. ఇక్కడ వచ్చినందుకు నేను చాలా చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ వాతావరణము కూడా అంతా బాగుంటుంది, మంచిగా ఉంది. ట్రీట్మెంట్స్ కూడా అన్నీ బాగా ఉంటాయి. సో ఇక్కడ వచ్చినందుకు ట్రీట్మెంట్స్ చాలా బాగున్నాయి. నాకు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయింది నేను. సో ఈ అవకాశం ఇచ్చినందుకు రాజుగారికి ధన్యవాదాలు.
100% గ్యారంటీగా ఈ నొప్పుల నుంచి బయటపడవచ్చు. న్యాచురోపతి పవర్ఫుల్ విధానం, లంకణం పరమౌషధం అని మర్చిపోవద్దని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.